ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీ గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి రియల్ స్టోరీస్ మన ఛానల్లో ఇప్పుడు చాలా పెడుతున్నాను నేను. ఇంకా రాబోయే రోజులు కూడా చాలా చాలా రియల్గా జరిగిన రియల్ స్టోరీస్ని నేను ఆర్ఎండి చేసి చేయబోతున్నాను. ఇప్పుడు కనుక మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోస్ని చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. దేవుడు ఉన్నాడని కొందరు, దేవుడు లేడని మరికొందరు నమ్ముతూ ఉంటారు. నిజానికి ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎందుకంటే దేవుడు కనిపించడు కాబట్టి. అందుకే దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళు కూడా అన్నీ కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో జరిగే సంఘటనలు చూస్తే మాత్రం దేవుళ్ళున్నారని నమ్మక తప్పదని చెప్పాలి. దేవుడు లేడని గట్టి నమ్మకంతో ఉన్నవాళ్ళు సైతం నమ్మే పరిస్థితి వస్తూ ఉంటుంది. మామూలుగా గ్రామ దేవతలను చూసినట్లయితే ఆ దేవత మనుషుల శరీరంలోకి ప్రవేశించి వారికి పూనకాలు వచ్చేలాగా చేస్తుందని చాలా మనం గ్రామాల్లో వాటిలో చూస్తూ ఉంటాం కదా, జాతరలు జరిగినప్పుడు అలాగా. ఆ సమయంలో మనిషి శరీరం దేవుడి ఆత్మలో ఉండి భక్తులతో మాట్లాడుతుందని నమ్ముతూ ఉంటారు. ఇక ఎవరైతే అమ్మవారు పూనుతారో ఆ సమయంలో వారికి ఏం జరుగుతుందో అని ధ్యాస కూడా ఉండదని చెప్తూ ఉంటారు. అయితే అలా అమ్మవారు పూనడం జరిగే విషయాలు, భవిష్యత్ గురించి చెప్పే విషయాలు చూస్తే అంతా నిజమే అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుణ్ణి నమ్మలేని వాళ్ళు మాత్రం అదంతా అబద్ధమని, అందులో ఏముండదు అని భక్తుల నమ్మకాలని కొట్టిపారేస్తూ ఉంటారు. అంతేకాదు, దుష్టశక్తుల విషయంలో కూడా నాస్తికులు ఇలానే ప్రవర్తిస్తారు. కానీ ఎప్పుడైతే వారికి అనుభవం కలుగుతుందో అప్పుడే వాళ్ళు కూడా నమ్మే పరిస్థితి వస్తుంది. నిజానికి పంచభూతాలలో ఎంత నిజం ఉందో దైవం విషయంలో కూడా అంతే నిజం ఉంది. అయితే ఒక చోట అమ్మవారు ఉందనడానికి నేరుగా ఆధారాలతో బయటపడింది. ఇక ఆ అమ్మవారు తన కోసం బలి ఇచ్చిన మేకను తిరిగి తన శక్తులతో బతికిస్తుందని తెలిసింది. మరి ఆ సంఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగింది, అసలు విషయం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ కూడా చేయండి. అయితే మామూలుగా గ్రామదేవతలకి మూగజీవులను రక్తంతో బలిస్తూ ఉంటారు. ఇది కొన్ని శతాబ్దాల నుండి వస్తున్న ఆచారం. ఇలా గ్రామ దేవతలకి రక్తం బలివ్వడం వల్ల అమ్మవారు శాంతిస్తుందని ప్రజలు నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా బలివ్వడం వల్ల అమ్మవారు భక్తుల కోరికలను కూడా తీరుస్తుందని గట్టి నమ్మకం. అందుకే గ్రామ దేవతలకి మేక కోళ్లను బలి ఇచ్చి అమ్మవారిని శాంతింపజేస్తారు. అయితే ఎక్కడైనా సరే అమ్మవారికి బలి ఇస్తే ఆ మేక కానీ కోడి కానీ వెంటనే ప్రాణాలు వదిలేయడం, ఆ తర్వాత వాటిని వండేసి అందరికీ పెట్టడం లాంటివి చేస్తారు. అయితే మనం చెప్పుకోబోయే ఈ నిజమైన కథలో అలా కాదు. ఆ అమ్మవారికి మేకను బలిస్తే తిరిగి ఆ అమ్మవారి బ్రతికిస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, అసలు విషయంలోకి వెళ్దాం.
బీహార్లో ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ అమ్మవారి గుడికి అక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. సంవత్సరంలో కొన్ని లక్షల మంది భక్తులు ఆ అమ్మవారి గుడికి వచ్చి మేకలను బలి ఇచ్చి తమ కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. ఆ అమ్మవారికి అక్కడ మేకను బలివ్వడం అనేది కొన్ని తరాలుగా ఆచారంగా వస్తుంది. అయితే చెండ్ ముండ్ అనే ఇద్దరు రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ముండేశ్వరి అవతారం ఎత్తింది. అలా ఇక్కడున్న అమ్మవారే మాతా ముండేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారు వారిని బలి ఇచ్చిన తర్వాత ఇక్కడే ఉండిపోయింది. ఇక తన దగ్గరికి వచ్చిన భక్తులను చల్లగా చూస్తూ వారి కోరికలు తీరుస్తూ ఉంది. ఇక ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరికను కోరి మేకను బలివ్వటానికి వస్తారు. అంతేకాదు అన్నం వండి అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడతారు. ఇక అమ్మవారికి సాత్వికమైన బలి ఉంటుంది. అదేంటంటే అమ్మవారు రక్తదాహంతో ఉండకుండా ప్రశాంతమైన సాత్విక స్వభావంతో ఉంటారు. అందుకు అక్షితలు తయారు చేసి ఆ అక్షితలు అమ్మవారి దగ్గర పెట్టి పూజారి పూజ చేస్తారు. ఇక ఆ పూజ చేసిన అక్షితలు అమ్మవారి తలపై ఉంచి ఆ అక్షితలను బలి ఇవ్వాల్సిన మేక మీదకు విసిరేస్తారు పూజారి. వెంటనే మేక మూర్ఛపోతుంది. ఇక ఈ పద్ధతి బలిచ్చినట్లు అర్థం. ఆ తర్వాత ఆ మేక కొద్దిసేపటికి ఆరోగ్యంగా లేచి నిలబడుతుంది. దీంతో బలి పూర్తయినట్లు అర్థం. అలా ఎవరైనా సరే అమ్మవారికి బలివ్వాలంటే ఇదే విధంగా చేస్తూ ఉంటారు. చూశారు కదా, రక్తం కంటపడకుండా బలి తీసుకుని మళ్ళీ ఆ మేకను ఆరోగ్యంగా ఉండేటట్లు చేస్తుంది ఈ మాతా ముండేశ్వరి. కానీ తెలుగు రాష్ట్రాలలో అలా కాదు. అమ్మవారి ముందు మేక కోడిని రక్తంతో బలి ఇచ్చి అమ్మవారిని శాంతింపజేస్తారు. కానీ ఎవరైతే పెట్ లవర్స్ ఉంటారో, మామూలుగా జంతువుల్ని చంపకూడదు అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా మంచిది కదా. ఇదేదో ఈ పద్ధతి కూడా బాగుంది. ఇదైతే రియల్గా జరిగిన స్టోరీ, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది కదా. ఫ్రెండ్స్, మీకేమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీతో నేను మీ ముందుకు రేపు రాబోతున్నాను. Thanks for watching this video.